మెస్ ఛార్జీల కామన్ మెను పెంపు లాంఛనంగా ప్రారంభించిన జిసిసి చైర్మన్ కోట్నాక తిరుపతి. మంచిర్యాల జిల్లా జన్నారం మండలం కవ్వాల్ ఆశ్రమ పాఠశాలలో నూతనంగా పెంచిన మెస్ ఛార్జీల మెనూను విద్యార్థులు వారి తల్లిదండ్రులచే కలిసి లాంఛనంగా ప్రారంభం చేశారు. అనంతరం విద్యార్థులతో కలిసి సీఎం రేవంత్ చిత్రపటానికి పాలాభిషేకం చేసి సంబరాల్లో పాల్గొన్న జిసిసి చైర్మన్ కోట్నాక తిరుపతి. ఈ సందర్భంగా చైర్మన్ మాట్లాడుతూ, గడిచిన 9 సంవత్సరాలలో ఏనాడు కూడా విద్యార్థుల పట్ల, వారి ఆరోగ్యం పట్ల గత ప్రభుత్వం ఎలాంటి శ్రద్ధ చూపకుండా, మెస్ ఛార్జీలు పెంచకుండా విద్యార్థుల జీవితాలతో ఆడుకుంది. కానీ ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం మెస్ ఛార్జీలను దాదాపు 43% పెంచి విద్యార్థుల పక్షాన నిలిచింది. విద్య, వైద్యానికి ప్రభుత్వం పెద్దపీట వేస్తుందని అన్నారు. అందుకే సీఎం రేవంత్కు ధన్యవాదాలు తెలుపుతూ ఈరోజు సంబరాలు చేసుకున్నామని అన్నారు.
రెండు రకాల కూరలు, సాంబారు, పప్పు, కర్రీ, వాటితో పాటుగా ఎవ్రీ డే బాయిల్డ్ ఎగ్ ఖచ్చితంగా రోజు.
ఎవరున్నారు ఇక్కడ?
ఈ కార్యక్రమ ఉద్దేశము మా స్కూల్ ప్రోగ్రెస్ రిపోర్ట్ గురించి చెప్తారని ఇక్కడ హెచ్ఎం గారు. అలాగే మా గ్రామ సర్పంచ్ సంతోష్ గారు కూడా వేదిక వైపు రావాల్సిందిగా. దేవుడు పటేల్ గారు కూడా వేదిక వైపు.
इलेक्ट्रॉनिक मीडिया वो लोगों से कवर करते वीडियो, जो बात करते हो उन सामने देख लेते हैं। क्लास
ఖరాబ్ అయినాయి. చూడలేదు కాదు, మనకు వచ్చినప్పుడు మీరు ప్రైవేట్ పర్చేజ్ చేస్తున్నారు. పిల్లలకి ఇదే, వాళ్ళకి తెలియదు, ఇదే కట్ చేసి వేస్తారు. ఏమైతుంది? కుళ్ళిపోయి ఉంటుంది, కూరలు వేసేస్తారు. తెలంగాణ రాష్ట్రం ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న కార్యక్రమం ఏదైతే ఉందో, విద్యార్థులు ఆరోగ్యంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి, మరి మంచి నాణ్యతతో కూడిన విద్య, మరి చదువు. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ఈ ప్రజాపాలనలో గడిచిన 11 నెలలు అయిపోయిన తరుణంలో మొట్టమొదటిసారిగా ఒక ప్రతిష్టాత్మకమైన నిర్ణయం, దేశంలోని కనివిని ఎరగని రీతిలో విద్యార్థులకందరికీ కూడా మెస్ ఛార్జెస్ మరియు కాస్మెటిక్ ఛార్జెస్ పెంచిన ఏకైక ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో మా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు తీసుకోవడం జరిగింది. ఆ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఈరోజు మంచిర్యాల జిల్లా జన్నారం మండలం కవ్వాల గ్రామంలో ఉన్న ఏదైతే ఆశ్రమ పాఠశాల, బాలికలకు సంబంధించిన ఆశ్రమ పాఠశాలలో మా రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు పండుగ వాతావరణంలో ప్రతి ఒక్క పాఠశాలలో కూడా ఎమ్మెల్యేలు, ఎంపీలు, కలెక్టర్లు, ఎంపీడీఓలు, ఎమ్మెల్యేలు ప్రతి ఒక్కరు కూడా ఈరోజు విద్యార్థులతో గడిపి ఏదైతే ఈ కార్యక్రమం చేపడుతున్నారో వారికి మరొకసారి ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి గౌరవ ముఖ్యమంత్రి వర్యులకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎందుకంటే గతంలో ఏదైతే ప్రభుత్వాలు వారి మనమడు సన్న బియ్యం తింటాడు అని చెప్పడం జరిగింది. కానీ ఆ సన్న బియ్యం కొనటానికి పైసలు ఇవ్వలేదు గతంలో ఉన్న ముఖ్యమంత్రి వర్యులు. కానీ మా ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత గౌరవ ముఖ్యమంత్రి వర్యులు పెద్ద ఎత్తున మంత్రివర్గం కూడా దీనిపైన సుదీర్ఘంగా సమీక్షలు చేసి ఈ రోజుల విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని ఈ కార్యక్రమం చేపడుతుంది. ఎక్కడైతే మారుమూల ప్రాంతాలలో చదువుతున్న విద్యార్థులు భావి భారత పౌరులుగా తీర్చిదిద్దటానికి తెలంగాణ ప్రభుత్వం కంకణం కట్టుకున్నది. ఒక విద్య అనేది హైదరాబాద్ కార్పొరేట్ లెవెల్లోనే అందుతుంది అనేది దాన్ని మరిపించటానికి గ్రామీణ ప్రాంతంలో కూడా ఎక్కడైతే కార్పొరేట్ విద్య అందిస్తే హైదరాబాద్లో వెళ్ళాలి, పిల్లలు చదువుకోవాలి. కానీ ఈ గవర్నమెంటు ఏర్పడ్డ తర్వాత యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ ఏవైతే విద్యాలయాలు స్థాపించినారో ఇది కూడా ప్రతి ఒక్క నియోజకవర్గంలో ఒక స్కూల్ని ఏర్పాటు చేయడానికి ప్రణాళిక సిద్ధం చేయడం జరిగింది. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు ఈ ప్రాంతం, ఈ ప్రాంత ప్రజలు, ఈ ప్రాంత విద్యార్థులు ఎక్కడైతే ఉంటారో అక్కడ నాణ్యమైన విద్య అందించడానికి మా ప్రభుత్వం సహాయ శక్తులుగా పనిచేస్తుందని ఈ సందర్భంగా మరొకసారి గౌరవ ముఖ్యమంత్రి వర్యులకి మరియు మంత్రివర్గానికి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ఈ సందర్భంగా మరొకసారి నమస్కారాలు తెలియజేస్తున్నాం.